అందరికీ నమస్కారం. భగవాన్ బుద్ధ స్టాచ్యూ భాగ్యనగరంలో వినాయక సాగర్లో ఉన్నటువంటి విగ్రహాన్ని మనం చూస్తున్నాం. ఇక్కడ పరిసరాలని నేను పరిచయం చేస్తాను. అది తెలంగాణ అమరవీరుల స్మారక మండపం. తెలంగాణ అమరవీరుల స్మారక మండపం. కొంచెం యువతలకు వస్తే బిర్లా మందిర్ కనిపిస్తుందిగా, బిర్లా మందిరం. ఇంకొంచెం యువతలకు వస్తే సచివాలయం. కొంచెం యువతలకు వస్తే బుద్ధ స్టాచ్యూ. ఇటువైపు నెక్లెస్ రోడ్ అంటారు. ఇక్కడ జాతి గర్వించదగిన జాతీయ పతాకాన్ని మనం చూడొచ్చు. 140 కోట్ల భారతీయులకు ప్రతీకగా ఉండేటువంటి ఈ జాతీయ పతాకం. స్టీమరు వెళ్తూ ఉంది. ఆ స్టీమర్లో మా వాళ్ళంతా కూడా వెళ్తూ ఉన్నారు. స్టీమరు నీళ్లు బాగా కలుషితమై కనిపిస్తూ ఉన్నాయి. ఈ నీళ్ళని మరి పరిశుద్ధం చేసేటువంటి కార్యక్రమం అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేయలేదు. కాబట్టి అది కూడా చేయాలని చెప్పేసి నా కోరిక.